20,000 పైబడి ఇన్కమ్ తీసుకోవచ్చు. పైన ఉన్న సీనియర్కి ఎల్ఓబి కనెక్ట్ అవుతాయి. సో మంచి ఇన్కమ్ కింద డౌన్లో తీసుకుంటారు, పైన వాళ్ళు తీసుకుంటారు. పైన వాళ్ళు మీకు సపోర్ట్ చేయడానికి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి ఎల్ఓబి కూడా కనెక్ట్ అవుతాం కాబట్టి. ఇలా ఒక టార్గెట్, ఒక గోల్ పెట్టుకుని వర్క్ చేయాలి. మరి బ్రాంజ్ డైరెక్టర్ కింద 25 మంది పాస్ టార్గెట్లు కంప్లీట్ చేయాలి. టార్గెట్ పెడదామా? పెడదామా? రెడీనా? రావట్లా. రెడీనా? రెడీనా? సో ఇలా వర్క్ చేసినట్టుగైతే 100% మనం ఎదగటానికి అవకాశం ఉంటుంది. సో బ్రాంజ్ డైరెక్టర్ అయిన తర్వాత రోజుకి 5 హోమ్ మీటింగ్ చేయాలి. ఎంతమంది చేస్తున్నారు నిజాలు చెప్పండి? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది 5 హోమ్ మీటింగ్ చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది చేస్తున్నారు? 1 to 1 ఎంతమంది చేస్తున్నారు? 1 to 1 రోజుకి 5. ఓకే, ఒకసారి వీళ్ళకి క్లాప్స్ ఇద్దాం. సో హోమ్ మీటింగ్స్ 1 to 1లోనే business. 1 to 1 ఎక్కువ చేస్తే టీమ్ నెట్వర్క్ బిల్డ్ అవుద్ది. హోమ్ మీటింగ్లు ఎక్కువ చేస్తే నెట్వర్క్ బిల్డ్ అవుద్ది. సో హోమ్ మీటింగ్లు చేసుకుంటూ మనం ఏం చేయాలంటే 100 PVని మనం ప్రమోట్ చేయాలి. 100 PV, 100 PV ఎంత? 100 PVని మనం ప్రమోట్.